పైసల శాస్త్రాన్ని చదివినోడు, మధ్య తరగతోళ్ళ ఇంట్లో పుట్టినోడు, ముందుగల కాలేజీల పంతులు, అటెంక పివి నరసింహ సార్ ఆయాంల సెంటర్ల పైసల మంత్రి, రెండు వేల నాలుగు అనుకోకుండా ప్రధానైనోడు, దేశం తరీకనే మార్చేసినోడు. ఎవ్వల ముచ్చట సమజైనాలే కదా. అవు మన్మోహన్ సింగ్ సార్ ముచ్చటే. సార్ కాలం చేస్తే ఇలా ఆఖరి కార్యం చేసిర్రు. ఎట్లెట్ల అయ్యిందో ఒకసారి అరుసుకొని వద్దాం పారి.
ఎవ్వరినొక్క మాట అన్నోడు కాదు, ఎవ్వరిని నారాజ్ చేసినోడు కాదు, అందరికీ నోట్ల నాలుక లెక్కనే ఉండేటోడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సారు. తొంభై రెండేండ్లకు సారు కాలం చేస్తే పెద్ద పెద్దోళ్ళంతా వచ్చి సార్ను ఆఖరి సూపు చూసిపోయారు. షెయి పార్టీ పెద్ద లీడరు సోనియమ్మ, వాళ్ళ కొడుకు రాహుల్ అన్న, బిడ్డ ప్రియాంకక్క సుత వచ్చారు ఆఖరి సూపు చూసేటందుకు. అట శుక్రవారం నాడు సారు జీవిడిస్తే శనివారం నాడు ఆఖరి కార్యాన్ని ఢిల్లీలో ఒడిపించారు. దేశ రాజధాని ఢిల్లీలున్న నిగమ్ బోధ్ ఘాట్ల గాళ్లకు తుపాకులు పేల్చి అధికారిక లాంఛనాలతోనే ఆఖరి కార్యం ఒడిపించారు సెంట్రల్ సర్కారోళ్ళు. ఇక గాంధీ ఇంటోళ్ళతోని సారుకు మంచి సుటరికమే ఉండేది కాబట్టి కుర్దు రాహుల్ సారే పాడమోసిండు. ఆఖరి కార్యం ఒడిసిపోయేడు దానిక అక్కడనే ఉండి అన్ని చూసుకున్నాడు. రాష్ట్రాల ముఖ్యమంత్రుల కాంచి సులువు చేస్తే రాజ్యాల పాలకుల దానిక అందరికి అందరు వచ్చి సార్లు ఆఖరి చూపు చూసిర్రు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం కూడా వచ్చింది. పెద్ద ముచ్చట ఏంటంటే సింగ్ సార్లు ఆఖరి చూపు చూసేటందుకు భూటాన్ రాష్ట్రతో వచ్చిండంటే మరి సారు ప్రధానిగా ఉన్నప్పుడు ఏమన్నా చిన్న పనులు చేసిండా? పేదోళ్ల కొరకని మంచి మంచి పథకాలన్నీ పట్టుకొచ్చింది సింగ్ సారేనాయే. గరీబోళ్ల కొరకు ఉపాధి హామీ పథకం, పక్కా అడ్రస్ ఉండాలని ఆధారం కార్డు, పేదోళ్ల పొల్లగాళ్ళంతా చదువుకోవాలని చదువు హక్కు చట్టం, సర్కారేది దాయొద్దని సమాచార హక్కు చట్టం అటువంటి అన్ని సారు పట్టుకొచ్చినాయేనాయే. గింత మంచి మంచి పనులు చేసిండు కాబట్టి గంతమంది వచ్చిర్రు సార్ను ఆఖరి చూపు చూసేటందుకు. అందుకే ఢిల్లీలో ఉన్న షేయి పార్టీ వాళ్ళ ఆఫీస్కించి ఆఖరి కార్యం అయ్యేడు దానిక గిట్ట ఇసుక పోసరాలనంత మంది వచ్చిర్రు. మరి.
ముఖ్యమంత్రి, మంత్రులు, స్పీకర్లు వస్తుర్రంటే పోలీస్ బందోబస్తు మా గట్టిగా ఉంటది. అనుమానం వచ్చిన ఏ ఒక్కరిని కూడా ఇడవకుంటే చెక్కింగ్లు చేసినాకనే పంపుతుంటారు. కానీ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ పర్యటనలో మాత్రం ఎవడో నర్మంత్రాల జొర్రి I am SP అనే లెవెల్లో పోజుకొట్టిండట. మరి చుట్టూ గంతమంది పోలీసులుండంగా ఒక ముక్కు ముఖం తెలవనోడు అందులోకెట్లకొచ్చిండు ఒక్కసారి అరుసుకొని వద్దాం పారి. ఇక గిడ కళ్ళకి అద్దాలు పెట్టి నెత్తికి టోపీ కాకి బట్టలు వేసుకొని ఏదో పెద్ద పోలీస్ ఆఫీసర్ లెక్క బిల్డప్ ఇస్తున్న గీ పెండల పురుగు మొక్కపోని చూస్తురు కదా. అగ గీడగాడు పేరు సూర్యప్రకాష్, ఊరు విజయనగరం జిల్లా ముడిధామట. అయితే పవన్ సార్ పార్వతీపురం మన్యం జిల్లాకు పోతే ఈ సోంబేరుగాడు ఐపీఎస్ అధికారి లెవెల్లో యూనిఫామ్ లో వచ్చి సార్ సార్ అని అనుకుంటే వెనక పొంటి తిరిగిండట. అదంతా సరిగ్గా గమనించని పవన్ సారు నిజమే ఏ పెద్ద ఆఫీసరో అని అనుకుండట. అంతేకాదు పవన్ సార్ కాడ తిరుగుతున్నాడంటే వీడెంత పెద్ద ఆఫీసరో అని అనుకొని కొందరు అధికారులు ఈ మొనగానికి సెల్యూట్ కొట్టి ఫోటోలు కూడా దిగిర్రట. అయితే ఇన్నొద్దుల సంధి గిడేడా అవపడలేదు, మరిడు ఎవడు కావచ్చని దగ్గరికి పోయి చూస్తే నకిలీగాడని తేలిందట.
ఈగేముంది, రెండు రెక్కలు అనగబట్టి అరెస్టు చేసిర్రట పోలీసోళ్ళు. ఇదే ముచ్చట మీద హోంమంత్రి అనితక్క మాట్లాడుకుంటా why category security ఉన్న పవన్ సార్ దగ్గరికి వచ్చిండంటే వీడెవడో పెద్ద దొంగోడే ఉన్నట్లున్నాడు, జర వాని కథేందో దబ్బిన అరుసుకోవాలి అని ఆర్డరేసింది. అటెంక సార్ అన్నమయ్య జిల్లా గాలి వీడుకుపోయి దెబ్బలు తాకిన ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శ చేసిండు. అటెంక మాట్లాడుకుంటా గిట్ల అన్నాడు.
పదకొండు సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నా, ఇవి ఎవరి జాగీర్లు కావు, ఇవి ఒక్కరి జాగీర్లు కాదు, ఇవి ఆ రోజులు పోయినాయి. రకరకాల ముఠాలు పెట్టుకుని మీరు భయపెడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అస్సలే కాదు ఇది. ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు. ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నాను. మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఒకటే మాట చెప్తున్నా, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి.
గదన్నట్లు ఇక సార్ కనబడంగానే అభిమానులంతా ఓజీ ఓజీ అని కేకలేసిర్రు. ఇదిన్న పవన్ సారు గిదేం వర్లుడువా, ఎక్కడున్నాము ఏం చేస్తున్నాము అని చూడరా, ఇదేమన్నా సినిమా ఫంక్షనా? సినిమా అప్పుడు సినిమా ముచ్చట్లు ఉండాలే, అంతేగాని యాళ్ళ పాళ్ళ లేకుండా గోపాల పాట పాడినట్లు మీకో యాళ్ళ లేదు పాళ్ళ లేదు ఎప్పుడు అదే పిచ్చా అని సురుకులు పెట్టిండు. ఏదేమైనా సారే అధికారంలోకి ఎక్కిన కాడ్నుంచి ప్రజాసేవల దినా బిజీగా ఉంటుండు అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన పబ్లిక్. రెండు వేల ఇరవై నాలుగు ఈ ఇంకో మూడొద్దులల్లా ఈ నెంబర్ చెల్లకుంటైతుంది కానీ సినిమాల వాళ్ళకు మాత్రం ఆ నెంబర్ వినబడితేనే గుండెల్లో బుగులు పుడుతుంది కావచ్చు. ఒక్కల్లా ఇద్దర ఏ పది మంది దాకానో సినిమాలోళ్ళు ఏడు కన్న తిప్పలు పడ్డరు. ఎన్నడూ రాని బద్నాంలన్నీ ఏడు వచ్చినాయి. అట్ల ఏడు ఎవళ్ళెవళ్ళు ఎట్లెట్ల తిప్పలు పడ్డారో అంత ఒక్కసారి చూద్దాం పారి.
రెండు వేల ఇరవై నాలుగు ఏడాది సినిమాలకు అస్సలు అచ్చిరాలేనట్టుందులు. ఒకరు పోతాలకు ఒకరు అన్నట్టే మంది నోళ్ళ పడ్డరు ఏడు. ఆడపిల్లలను మోసం చేసిండని ఒకలు, ఇంట్లో పంచాయతీలతో ఒకలు, గవర్నమెంట్ వాళ్ళను అడ్డగోలుగా తిట్టిరని ఒకలు, గవర్నమెంట్ జాగను కబ్జా పెట్టిరని ఒకలు, సినిమాకు పోయి అభిమానుల పానాలు పోయేటందుకు కారణమైండని ఒకలు, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా తిప్పల పడ్డరు ఏడు. ప్రేమన్నాడు, పెండ్లన్నాడు, ఆఖరికి మోసం చేసిండని సినిమాల హీరో రాజ్ తరుణ్ మీద ఆయన సోపతామె కేసు పెడితే కోర్టు మెట్లెక్కిండు రాజన్న. జర్లగా పంచాది నిమ్మల పడంగానే డాన్స్ మాస్టర్ జానీబాయిది కూడా గదే కథ. అటు గవర్నమెంట్ సోటును కబ్జా పెట్టిండు, చెరువు శిఖం భూముల ఫంక్షన్ హాల్ కట్టిండని హీరో నాగార్జున సారు మీదకి గవర్నమెంట్ వాళ్ళు గయ్యం అన్నారు. మంత్రి కొండా సురేఖ కన్న మాటలకు నాగార్జున సారు కోర్టుకు కూడా పోయిండు. ఇంకా ఒడవనే ఒడవలేదు ఆ కేసు, ఇంకా కూడా కోర్టులో నడుస్తూనే ఉన్నది. సుయ్యం అంటే నాకో బూరి అన్నట్టు పావుతూ పబ్లిక్ ముచ్చట్ల ఏలు పెట్టేటి రామ్ గోపాల్ వర్మ కూడా సుక్కలు చూపెట్టిరు ఏపీ సర్కారు వాళ్ళు. అప్పట్లో ఇప్పుడున్న సీఎం చంద్రబాబు సారు, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు మంత్రి లోకేశం బాబు మీద నోటికొచ్చినట్టు మాట్లాడిండు, పబ్లిక్ లో పలసన చేసిండని కేసులు పెడితే పోలీసు వాళ్ళు వచ్చి నోటీసులు ఇచ్చిపోయారు వర్మ సారుకు. ఇక మంచు వారింట్లో ఆస్తుల లొల్లులు, అయ్య మంచు కొడుకులు కంచు. మోహన్ బాబు సారుకు వాళ్ళ చిన్న కొడుకుకు ఆస్తులు పంచుకునే కాడ పొట్టు పొట్టు లొల్లైంది. ఓ వారం పదొద్దుల దానిక ఏడ చూసినా గదే ముచ్చట పబ్లిక్ లా.
ఇక ఆఖరికి పుష్ప పంచాయతీ బెనిఫిట్ షోకు హీరో సార్ వస్తే చూద్దానికి వచ్చిన అభిమానులు ఎగబడి నూక్కుంటే ఒక ఆమె పానం పోయింది. బుడ్డ పొల్లగాడు దవాఖానలో పడ్డాడు. దాని మీద అటు సర్కారోళ్లకు ఇటు సినిమాలకు నడుమ పెద్ద లొల్లే నడుస్తుంది ఇప్పుడు. అది కూడా ఇంకా ఒడవనే ఒడవలేదు. పానం పోయినామె ఇంటి వాళ్ళకు రెండు కోట్లు ఇస్తామని చెప్పినా సర్కారోళ్ళు మాత్రం కేసులు తిరిగే కేసులు నడిచేదే అన్నట్టు పట్టుబట్టిరు పుష్ప మీదకి. ఇట్ట ఆళ్ళు వీళ్ళని ఏం లేదు, ఒకలెనక ఒకలన్నట్టు ఈ ఏడు అందరికి తిప్పలే అయింది సినిమాలకు. మరి ఇంతటితో నిమ్మలబడి కొత్త ఏడాదిలన్నా ఇటువంటి కాకుండా ఉంటుందో లేకుంటే ఇట్టనే అవుతుందో చూసుకుంటూ పోవాలి ఇక.
పటాస్ వార్తలల్లా ఎప్పుడు పరాశకం ముచ్చట్లేనా, క్రికెట్ వార్తలు అస్సలు ఎప్పుడు వెయ్యరా అని అనిపిస్తుండొచ్చు కదా మీకు. కానీ ఎందుకెయ్యము, మనోళ్ళు మంచిగా ఆడినప్పుడు బరాబర్ వేస్తాం. అగో అట్లా ఇయ్యాల వేస్తున్నాం. ఎందుకో ఎరికైనా మన తెలుగోళ్ళ పొల్లగాడు నితీష్ అన్న దుమ్ము దులిపే ఇన్నింగ్స్ ఆడిండు. ఆట అంటే మామూలుగా కాదుసుమా, తగ్గేదేలే అన్నట్టే రెచ్చిపోయిండు. కంగార్లకు కంగారు పుట్టించే సెంచరీ కొట్టిండు. చూడురు మీరే. Nitish Kumar Reddy made his first century. Congratulations, what a knock, well done. Team India got a perfect all rounder అని కామెంట్లు జోరుగా చెప్తుంటే స్టేడియం అంతా దద్దరిల్లింది. ఎందుకో ఎరికేనా, బార్డర్ గవాస్కర్ పథకం ఆటల మన తెలుగోడు నితీష్ అన్న ఆడిన ఆట చూసి దేశమంతా ఎగిరి గంతేసింది. మొదలు చిన్నగా మెల్లగా చూసుకుంటా ఆడిండు. హాఫ్ సెంచరీ కాగానే బ్యాట్ లేపి పుష్పరాజ్ లెవెల్లా మెడ కిందేసి నీ యవ తగ్గేదేలే, తెలుగోడు దెబ్బేందో చూపిస్తా అన్నట్లు అట్లనే దంచుకుంటూ పోయిండు. గట్ల చూస్తుండగానే సెంచరీ కొట్టిండు. దీంతోని టీమిండియా ఆటగాళ్ళంతా లేచి సప్పట్లు కొట్టిర్రు. మాకో మొనగాని దొరికినవు పో అని తారీఫ్ చేసిర్రు. అటు కామెంటరీ పెట్టెల్లున్న ఆటల తోపు సునీల్ గవాస్కర్ మాట్లాడుకుంటా నితీష్ని సెలెక్ట్ చేసి మంచి పని చేసిర్రు. టీం ఇబ్బందులో ఉన్న ప్రతిసారి మనోడు దడుసుకోకుండా దంచుడు పట్టె పెట్టిండన్నట్టు. అయితే పెద్ద ముచ్చటేంటిదంటే నితీష్ అన్న బ్యాటింగ్ వచ్చింది ఎనిమిదో స్థానంలా. అప్పటికే అందరూ బాలర్లుంటారు. వాళ్ళ సపోర్ట్ తీసుకుని సెంచరీ కొట్టుడంటే చిన్న ముచ్చట కాదు, అది కూడా అంత చిన్న వయసులా అని క్రికెట్ తోపులంతా తీరు తీరు కామెంట్లు రాస్తుర్రు. ఇక ఆట చూస్తానికి పోయిన అన్నోళ్ళ నాయన ముత్యాల రెడ్డి సంబరం అయితే చిన్నగా లేదు. మాజీ తోపు ఆటగాడు గిల్కిస్ట్ పోయి ఎట్లనిపిస్తుంది మనోని ఆట అని అడగంగానే మా ఓడు ఇండియాకు ఆడుడే గొప్ప అని అనుకున్నాం, అసొంటిది ఇవాళ దేశమంతా మెచ్చుకునే ఆట ఆడిండు, ఇంతకంటే ఏం కావాలే అని సంబరంతోని కళ్ళ నీళ్లు తీసిండు. ఇటు అన్నను ఏపీ సీఎం బాబు సారు శానా మెచ్చుకుండు. లోకేష్ అన్న తారీఫ్ చేసుకుంటూ ట్వీట్ చేసిండు. ఒత్తిడిలా మొనగాని ఆట ఆడినావు తమ్మి, ఆటల బగ్గ పేరున్న ఆస్ట్రేలియా మీద సెంచరీ కొట్టుడంటే చిన్న ముచ్చట కాదు, ఏపీ వైజాగ్ పేరు నిలబెట్టినవు పో అని మస్తు మెచ్చుకుండు. అంతేకాదు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఇరవై ఐదు లక్షల పైకం ఇస్తామని ఇచ్చిర్రట. మొత్తానికి ఆఖరి దాకున్న మన సిరాజ్ బాయ్ అండతోని నితీష్ అన్న సెంచరీ కొట్టి తెలుగుని దమ్మేందో దునియాకు చూపించిండు. కొట్టిన గా సెంచరీని గీ దేశానికి అంకితం ఇస్తున్నా అన్నాడు. ఇక ముంగట ముంగట కూడా అదే రేంజ్లో ఆడి మనకింత పేరు తేవాలని కోరుకుందాం. మంచిగాడే అన్నా, ఉంటా మరి.
కొత్త సంవత్సరం వస్తున్నదంటే చాలు ఆడోళ్లకు ముగ్గులు, మొగోళ్లకు పెగ్గులు. పాత ఏడాదికి బాబాయ్ చెప్పుకుంటారు, కొత్త ఏడాదికి స్వాగతం పలుకుతుంటారు. పాత ఏడాది పోతుందనే బాధల డిసెంబర్ ముప్పై ఒకటి నాడు తాగుతారు. కొత్త ఏడాది వస్తుందనే సంబురంలా జనవరి ఒకటో తారీఖు నాడు తాగుతారు మనోళ్ళు. అట్ల ఏడొచ్చేటి థర్టీ ఫస్ట్కు మందుబాబులకు సర్కారోళ్ళు చెవుల తేనె పోసినంత చల్లటి మాట చెప్పిర్రు. గదేందో మీరే చూడుర్రి.
ఎహే ఎక్కడిది ఇక గీ ముచ్చటింటే మందు బాబుల సంబరం చిన్నగుండదు కావచ్చు పో. ఈ ఏడు పాత ఏడాది పోతుందనే బాధలా మళ్ళా కొత్త ఏడాది వస్తుందనే సంబరంలో పొట్టు పొట్టు తాగొచ్చని కొద్దిగా సర్కారోళ్ళే పర్మిషన్లు ఇచ్చారు మందు బాబులకు. మధ్యరాత్రి పన్నెండింటి దానిక మందు కొట్లకు తాళాలు తీసే ఉంటాయట. బార్లు రెస్టారెంట్లలో ఇంకో గంట ఎక్కువసేపు కూర్చున్నా ఏం కాదట. అంటే పొట్టు పొట్టు తాగొచ్చు, పొల్లు పొల్లు ఎగరొచ్చు అన్నట్టుగా. ఈ ఏడు థర్టీ ఫస్ట్ కు ఎన్ని ఆటలు దిగుతాయో ఎన్ని కోళ్ళ పానాలు తీస్తారో ఏమో గాని హోటళ్ళు రెస్టారెంట్లలోనైతే ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టారు. అందరేమో గాని పట్నం పబ్లిక్ అయితే సంబరం చిన్నగా లేదు. ఇక బార్లల్లో తాగుడు, పబ్బులలో ఊగుడు. ఇక పట్నం పొలిమేరలలో తాగేటోళ్ళ మీద ఊగేటోళ్ళ మీద ఓ కన్నేసి ఉంచాలని పోలీసు వాళ్ళకి ఆర్డర్లు కూడా వచ్చినాయట. ఫ్లైఓవర్లన్నీ బంద్ పెడతారట. ఎంత కావాలంటే అంత మందు తాగుర్రి గాని డ్రగ్స్ తెరువుకైతే పోకూరి, బతుకులు ఆగం చేసుకోకూరి అని కుర్దుగా పోలీసు సార్లే సలహాలు ఇస్తున్నారు. అట్టని బిర్రగా తాగినాక బండ్లేసుకుని రోడ్ల మీదకి వస్తామంటే కుదరదటనులో డ్యూటీ డ్యూటే. రోడ్ల మీద ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు స్పెషల్ డ్యూటీలు ఉంటాయి. మళ్ళా పీకెలు పెడతారు, మీటర్లు కొడతారు, కేసులు రాస్తారు. అంటే ఆడ దాగమంటున్నారు, ఈడ పట్టుకుంటాం అంటున్నారు అన్నట్టు. రెండు తీర్ల మీకే తిప్పల సుమాచార పైలంగా ఉండోలి. పుసుక్కున అంకల దొరికిర్రు అంటే కొత్త ఏడాదికేంచే పోలీసులు, స్టేషన్లు, కేసులు, కోర్టులు అనుకుంటూ తిరగాల్సి వస్తుంది మళ్ళా. ఇక ఇదిట్టుంటే ఇటు ఆప్కారోళ్ళు ఏమన్నా తక్కువనా? పనివంతులు అంటే వాళ్ళే మళ్ళా. థర్టీ ఫస్ట్ నాడు ఏ బ్రాండ్ అడిగినా లేదు కాదు అయిపోయింది అనేది మాట రానియకుండా దుకాణాలకు సరిపోను మాలు పంపించే ఇగరం చేస్తున్నారట. అంటే మందు బాబుల మీద గంత పైరం ఉన్నదన్నట్టు ఆప్కారోళ్లకు. ఎందుకుండదు, గవర్నమెంట్ ను సగం కాపాడేది వాళ్ళేనాయ మరి. అందుకనే అర్ధరాత్రి దాకా తాగొచ్చు, తాగి ఊగొచ్చు అని ఫుల్ పర్మిషన్లు ఇచ్చిర్రు అన్నట్టు. తాగితే తాగిరు కానీ ఎవరింట్లో వాళ్ళే తాగురి, ఎవరింట్లో వాళ్ళే ఉండురి. అంకల తాగి పోలీసు వాళ్ళకు దొరికిరా అంటే ఇక రెండు రకాలుగా మీకే తుట్టు మళ్ళా. ఏం చెప్తున్నా?
గీ నడుమ రెండు మూడు వద్దులకోసారి ములుగు జిల్లాల పోలీసోళ్లకు మావోయిస్టులకు నడుమ కాల్పులు అయితేనే ఉన్నాయి. అట్లా చాలా మంది మావోయిస్టులు పానాలు కూడా పోగొట్టుకుర్రు. అట్లా పానాలు పోగొట్టుకున్న మావోయిస్టుల ఇంటోళ్ళ కాడికి పోయి కలిసి వచ్చిండట అక్కడ ఎస్పీ సారు. మరి వాళ్ళతోని ఏం మాట్లాడిండు, వాళ్ళు సార్తోని ఏం మాట్లాడిర్రు, అసలు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవాల్సి వచ్చింది అనేదంతా అట్లా పోయి ఒక్కసారి అరుచుకొని వద్దాం పార్రి.
అబ్బో ములుగు జిల్లా పేరిన పడితేనే పబ్లిక్ కు బొగులు బొగులు పుడుతుందబ్బా. నెరి గిట్ల గుంపులు కట్టి పోలీసోళ్ళు నడుచుకుంటా ఊళ్ళ పాయింట్ వస్తున్నారంటే తలుపులు బిగ్గర పెట్టుకునే కథ అవుతుంది అక్కడి పబ్లిక్ కు. ఎందుకంటే ఏడ తుపాకుల మోతలు వినపడతాయో మళ్ళీ ఎవరి పానాలు పోతాయోనని ఎవరి బాధ వాళ్ళదేనాయే. నెరిగి నడుమగా ములుగు జిల్లాల పోలీసోళ్లకు నక్సలైట్లకు నడుమ ఊ అంటే కాల్పులు అవుతున్న ముచ్చట, మావోయిస్టుల జీవిడుస్తున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. ఆగో అయితేనే ఇప్పుడు సుత ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ సారు పటాలన్నీ అంత ఎంబడేసుకొని వస్తుంటే చూసి మళ్ళేం కథ పెట్టిండో అనుకునేరు. సారు కాల్పుల కోసం రాలే, కలిసిపోయే తందుకొచ్చిండట.
అవు కావాలంటే ఇనురి సారే చెప్తుండు ఎందుకు వచ్చిండో ఇక చెప్పరా సారు.
తెలంగాణ పోలీస్ నుంచి ఒకటే అపీల్, సరెండర్ అవ్వండి. లొంగిపోతే మీకు ప్రభుత్వం తరపు నుంచి క్యాష్ ఇమీడియట్లీ రివార్డ్స్ ఉంటాయి. తర్వాత మీకు సంబంధించిన ఇళ్ళు కానీ భూమి కానీ అంతా rehabilitation measures will be able to provide you.
అగో ఇన్నరా, పోరు కన్నా ఊరు మిన్నా అనుకుంటా బ్యానర్లు కట్టుకొని మావోయిస్టుల ఇండ్లకు పోయిండు సారు. వాళ్ళ ఇంటోళ్ళతోని మాట్లాడి అడవులల్లున్నోళ్ళను ఊళ్ళకు పిలిపించే ఉపాయాలు చేస్తున్నాడు. అట్లా గోవిందరావుపేట మండలంలో ఉన్న మొదులగూడెం ఊళ్ళే మావోయిస్టు ఆజాద్ ఇంటికి పోయి వాళ్ళ ఇంటోళ్ళతోని మాట్లాడిండు. తిందానికి కూడా వెళ్ళేటట్టు లేదని ఇంటోళ్ళు చెప్తే ఇగో ఇట్ట ఇంట్లోకి అవసరం అయ్యేటి సరుకులు సౌదాలు కూడా పట్టుకొచ్చి ఇచ్చిపోయిండు ఎస్పీ సారు. అంతేకాదు వాళ్ళ మీద ఉన్న రివార్డులు కూడా వాళ్ళకే ఇస్తాడట లొంగిపోతే. పోలీసు వాళ్ళు ఇట్టంటుంటే వాళ్ళ ఇంటోళ్ళు ఏమంటుర్రో ఇనులి.
ఇక్కడ ఉన్నా కాబట్టి, ఇక్కడ ముద్దులగూడెంలో ఈ ఆజాద్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి ఇక్కడికి వచ్చి నాతో ఉండాలని మా కుటుంబం అంతా నేను కూడా కోరుకునేది ఇదే కాబట్టి అక్కడ కూడా నిర్బంధం బాగా పెరిగింది. వచ్చి సలాండర్ అయ్యి కొద్ది రోజులైనా బతికినన్ని రోజులైనా ఇక్కడ జనజీవన స్రవంతిలో కలిసి మంచిగా ప్రజలతోటి కలిసి ఉండడం కోసం వస్తే బాగుంటుందని నేను కోరుకుంటాను.
ఆగనాట పాపం వాళ్ళది కూడా గదే గోడు. మరి చూడాలే పోలీసు వాళ్ళ మాటలు నమ్మి వస్తారో లేకుంటే ఉద్యమంలో ఉంటారో అనేది. కానీ ఏదున్నా అక్కడ ఎస్పీ సారు మాత్రం భలే గుండెగల్లోడు ఉన్నాడబ్బా.
గీ నడమ యూత్కు బుర్ర బుర్ర సౌండ్ వచ్చే బండ్లు నడపడం అంటే పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. బండ్లు కొన్నప్పుడు వచ్చే సైలెన్సర్లను వీకిచ్చి అవి ఇటు జాగల చెవులు మోతెక్కే సైలెన్సర్లను బిగిస్తుర్రు. సప్పుడు పెద్దగా రాంగా రూవ్వడి మీద పోతుర్రు. గట్ల బండి ఎంత ఎక్కువ సప్పుడు వస్తే అంత మునగాందన్నట్లు వాళ్ళకే వాళ్ళు ఫీల్ అవుతుంటారు. ఆగో గసొంటోళ్ళ పని పట్టిర్రు తిరుపతి పోలీసోళ్ళు. మీరు మీకు నచ్చినట్లు చేస్తే మేము మాకు నచ్చినట్లు చేస్తాం అంటుర్రు. ఒకటి రెండు కాదు మిస్టర్ బైక్ రైడర్స్, వంద బైక్లను ఒకటేసారి దెర్రి అన్నిటి సైలెన్సర్లు ఒకటేసారి పీకేస్తాం. గిట్ల రోడ్ రోలర్ వేసి మీ కళ్ళ ముంగట్నే తొక్కిస్తాం అన్నట్లే చేసిర్రు తిరుపతి పోలీసోళ్ళు. చెవులు పోయేంత సైలెన్సర్లు ఎవడు బిగిచ్చిండు అని తిరుపతి పట్నంలో గట్టిగా చెక్కింగ్లు చేస్తే ఓ మూడు వందల యాభై బండ్లు దొరికినాయి. ఈగేముంది, పాము దొరకబట్టి కూరలు వీకినట్లు బండ్లు దొరకబట్టి వాటి సైలెన్సర్లు పీకిర్రు పోలీసోళ్ళు. అన్నిటి తిరుపతి ట్రాఫిక్ పోలీస్ టౌన్ ముంగట పోసి ఓ రెండు రోలర్లతోని దొక్కిచ్చిర్రు. ఈ కాడ నుంచి ఎవడైనా జనాల చెవులు తూట్లు పడేటట్లు సైలెన్సర్లు బిగిస్తే అందరికీ ఇదే గతి పడుతుంది. ఒక్కసారి దొరికితే సైలెన్సర్ వీకేస్తాం, రెండు మాటలు దొరికితే కేసులు పెడతాం. గిట్ల బండ్ల సైలెన్సర్లు ఊడబీకి సౌండ్ వచ్చేటి పెడుతున్న మెకానిక్ల మీద కూడా నజరేస్తున్నాం చూసుకోరు మరి అని గట్టి హెచ్చరికనే చేసిండు.
ఎస్పీ సుబ్బరాయుడు సారు. ఇదొకటే కాదు, అందరూ హెల్మెట్ కూడా పెట్టుకోవాలి అని ఓ ర్యాలీ కూడా తీసిర్రు. మొదలు ఎస్పీ సార్ పచ్చ జెండా ఊపి ర్యాలీ చాలు చేసిండు. అటెంక బండెక్కి హెల్మెట్ పెట్టుకుండు. బండి చాలు చేసి పోతుంటే వెనకెమ్మటున్న పోలీసోళ్ళంతా సారెమ్మటి కదిలిర్రు. లక్షలకు లక్షలు పెట్టి బండ్లు కొనుడు కాదు, ఓ రెండు మూడు వేలు పెట్టి మంచి హెల్మెట్ కొనుక్కుర్రి, అది మీ పానాలను కాపాడుతుంది. బండి తీస్తే పక్కా నెత్తి మీద షిప్ప ఉండాల్సిందే, లేకుంటే రూల్స్ పాటించిన వాళ్ళ అందరి మీద కేసులు పెడతామని హెచ్చరిక చేసిండు సారు. అయినా హెల్మెట్ లేక రోడ్డు మీద జీవిడిచిన వాళ్ళను దినం చూస్తూనే ఉంటావు. గిట్ల శిల్కకి చెప్పినట్లు చెప్పినా కూడా పెట్టుకోకుంటే అది మన తప్పే, వాళ్ళు చెప్పేది కూడా మన కోసమేగా అని తీరు తీరు కామెంట్లు రాస్తుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్. అయ్యో ఇంకో ముచ్చటున్నదిలా, అదైతే ఒక్కసారి వినేసిపోర్రి.
గీ తమ్ముడెవలో అందరికి ఎరికే కదా, అదే మన కార్ పార్టీ ముఖ్య లీడరు కేటీఆర్ సార్ వాళ్ళ ముద్దుల కొడుకు హిమాన్షి బాబు. వాళ్ళ నాయన మీదున్న పాయిరం కొద్దిగా ఇగో ఇట్ట నాయన కోసం తమ్ముడే మైకుల ముంగడికి పోయి పాట పాడిండు. అంతేకాదు గా పాటకు తమ్ముడు వాళ్ళ నాయనతో దిగిన ఫోటోలను పెట్టి వీడియో కూడా తయారు చేసిండు. అట్ట కొడుకు పాడిన పాటకు మస్తు మురిసి ముప్పందు అయిండట కేటీఆర్ సారు. ఇంకేముంది, ఆయన మీద పాయిరం కొద్దిగా కొడుకు పాడిన పాటను ట్విట్టర్ గుట్ల పెట్టి గొంతు మంచిగుంది బిడ్డ అన్నట్టే రాసుకొచ్చిండు. అట్టిప్పుడు గా పాట సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరిగేటాళ్లకు నాయన కోసం ప్రాణం ఇస్తానన్న కొడుకు అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు. కానీ ఏ మాట కా మాట, తమ్ముడు పాడిన పాటింటే వాళ్ళ నాయనేంది, ఎవరిన్నా నా కొడుకు కూడా నా కోసం గిసువంటి పాటోటి పాడితే మంచిగుండు అనుకుంటారు కావచ్చు బోండ్రి.
చలో మరి ఇవ్వనమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.